వేదికపై ఉన్న పెద్దలు చిరంజీవి గారు, అలాగే మాజీ commissioner B C commission chairman Vakulabharanam Krishnamohan గారు, మా సోదర సమానులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, అలాగే దాసురేష్ గారు, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న బీసీ సోదరులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు. మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఇప్పటివరకు మన చిరంజీవి సార్ చెప్పినట్టు ఇది బీసీలలో వస్తున్న అద్భుతమైన రాజకీయ చైతన్యానికి స్ఫూర్తిది. అద్భుతమైన మనం కలిసికట్టుగా ఉంటే రిజల్ట్ ఎలా వస్తాయి, ఏ విధంగా ముందుకెళ్తాం, మనకు ఫలితాలు ఎలా వస్తాయన్న విషయాన్ని ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు మనకు తెలియజేశాయి. మరి అధికారంలో ఉన్న పార్టీలే ఎంతో ఖర్చు పెట్టి ఎలక్షన్లో ప్రచారం చేస్తే కూడా గెలవలేని పరిస్థితుల్లో కూడా మన బీసీ అభ్యర్థులు మల్కా కొమరయ్య గారు అయితేనేమి, వీళ్ళంతా కూడా మన మిగతా మిత్రులందరికీ కూడా కొన్ని ప్లేసులలో ఇద్దరు ముగ్గురు బీసీ సోదరులు పోటీలో ఉండడం వల్ల చిన్న చిన్న సమస్యల వల్ల మనం కొన్ని స్థానాలు కోల్పోవాల్సి వచ్చింది. మరి ఏది ఏమైనా పట్టభద్రులు, టీచర్సు బాగా చైతన్యవంతమైన వర్గాలు, మరి ఇలాంటి చైతన్యవంతమైన వర్గాల్లోనే మనం స్ఫూర్తిని నింపి బీసీ వాదాన్ని ముందు తీసుకెళ్ళామంటే నిజంగా ఇది అభినందించాల్సిన విషయం. ఏ ఉద్యమమైనా ఏదైనా ఒక్క రాత్రిలోనో ఒక్క రోజులోనో సాధ్యమయ్యేది కాదు. మనం పీడన అను అణగారిన ఈ వర్గాల ఈ మన వర్గాలను ఈ మూడు మూడు వేల సంవత్సరాలుగా అణగదొక్కుతున్న వైనం ఇది. మరి మీరు స్వాతంత్ర ఉద్యమం చూస్తే దాదాపుగా రెండు వందల సంవత్సరాలు పాలించిన బ్రిటిష్ వాళ్ళని మనం పారదోలడానికి దాదాపుగా అరవై సంవత్సరాలు ఉద్యమం చేయాల్సి వచ్చింది. మరి అరవై సంవత్సరాలు సీమాంధ్ర పీడనలో ఉన్న మన తెలంగాణను విడిపించుకోవడానికి దాదాపుగా పదిహేడు సంవత్సరాలు పోరాడాల్సి వచ్చింది. మరి అలాంటిది మనపై కొనసాగుతున్న అణిచివేతనైతేనేమి, పీడనైతేనేమి, ఇది మూడు వేల సంవత్సరాలుగా కొనసాగుతుంది. మరి ఇలాంటి దానికి మనం సుదీర్ఘమైన పకడ్బందీ ప్రణాళికతో ఎంతో కలిసికట్టుగా వెళ్తే తప్ప మనకు ఈ అద్భుతమైన విజయాలు, మనం కలలు కంటున్న రాజ్యాధికారంలో భాగం, రాజ్యంలో భాగం, మనకెంతో మనకంత వాటా ఏదైతే ఉందో ఆ వాటా సిద్ధించే రోజు తొందరలోనే ఉంది. మనం ఇదంతా కూడా మీరు గడిచిన కొంతకాలంగా చూస్తే బీసీ సంఘాలు అయితేనేమి, బీసీ సమాజంలో ఉన్న మేధావులు అయితేనేమి, అందరూ ఒక వేదికపైకి వచ్చి అద్భుతంగా పనిచేస్తున్న విషయం ఉంది. ఇది నిజంగా సంతోషించాల్సిన విషయం. ఇదే విధంగా అందరం కలిసికట్టుగా ముందుకెళ్తూ ప్రజల్లో గ్రామ స్థాయి వరకు కూడా మనం ఈ చైతన్యాన్ని, బీసీల చైతన్యాన్ని నింపుతూ మనం చైతన్యం పొందితే ఏమొస్తుంది, మనకు ఏ రకంగా ముందుకెళ్తాం అన్న విషయాన్ని మనం ప్రణాళికబద్ధంగా ముందుకు తీసుకెళ్తే మనం కలగలమన్న మనం కలలుకంటున్న రాజ్యాధికారాన్ని మనం సాధిస్తామని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ.